అయ్యో నా కొడుకు వచ్చినట్టున్నాడుగా పనంతా చేస్తాను కానీ నేను చేసినట్టు బిల్డప్ ఇవ్వాలి
అబ్బా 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 ఆహా atta.
నేను ఊడుస్తా కానీ కాసేపు కూర్చోపో.
సరే.
అయ్యో ఏంటమ్మా నువ్వు ఊడుస్తున్నావు, అది లేదా?
ఉన్నది అయితే మతి.
అది ఏం చేస్తుంది? ఏంటే పడుకున్నావు? అమ్మ అంతా పని చేస్తుంది.
అది
పో పో, పని చేసుకోపో, వేరే పని చేయపో.
అత్తమ్మ ఇవి తినండి.
పొద్దున తిన్నది అరగలేదే, నువ్వు తిను.
సరే.
అదేంటి మా అమ్మ పెట్టకుండానే తింటున్నావు?
అది నేను
పెట్టుకుంటే తీ రాదురా, నేను పెట్టుకొని తింటే తీ.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్?
నీ ఎండెత్తే తీరాదే అంతే.
సరే.
అయ్యో బట్టలు నువ్వెందుకు పిండినావు అమ్మా?
ఫోన్ మాట్లాడుతాంది పొద్దున్న నుంచి వాళ్ళ అమ్మలతోటి, చూసి చూసి బట్టలన్నీ విండి ఎండెత్తానా.
దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
దానికి ఒంట్లో భయం లేకుండా అయింది.
ఏమనకురా. వాడు వచ్చే టైం అయింది కదా, మళ్ళీ దీన్ని ఇరికియాలి.
బోళ్ళని నువ్వు తోముతావు ఎందుకమ్మా?
పొద్దున్న నుంచి షింకుల బోళ్ళు అట్లనే ఉన్నాయి, చూసి చూసి తోముతానా.
అదేం చేస్తుంది?
పండుకున్నట్టున్నది, నువ్వేనా కాంచెలు పండుకొనే ఉన్నది.
దాన్ని ఇట్లా కాదు కానీ.
కొట్టావు కొట్టకు.
నువ్వు మంచి ఐడియా ఇచ్చినావు అమ్మా నాకు.
ఏంటిది ఇది?
అవ్వా మీ బట్టలు ఈ పడుకున్నాడు ఏదో మీ అమ్మ వంటి పోయి పడుకో, అక్కడైతే బాగా రెస్ట్ తీసుకోవచ్చు. నడు, ఏంటి నడు చెల్లు వెళ్ళు ఇంకా చూస్తున్నావు.
వెళ్ళగొడితే వెళ్ళగొడితే కానీ విడాకులు ఇచ్చేవారు.
నువ్వు కరెక్ట్ చెప్పినావు అమ్మా నీకు డ్రైవర్.
నేనేం తప్పు చేసిన నన్ను ఎందుకు వెళ్ళగొడతాను ఏం అర్థమవుతలేదు.